హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీకోసం అయితే మళ్ళీ ఒక బ్యూటిఫుల్ అమేజింగ్ అనే మంచి లొకేషన్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఆల్రెడీ మీకు వీడియోలో చూస్తున్నప్పుడే అర్థమైపోతుంటది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంతే బ్యూటిఫుల్ గా ఉంటది, అలాగే అంతే డేంజరస్ ఏరియా కూడా ఇది. ఎందుకంటే వెళ్ళే రూట్ అంత కష్టంగా ఉంటది. కొండలు గుట్టలు వంకలు అన్ని దాటుకొని, రాళ్ళు రప్పలు అన్ని దాటుకొని అయితే మనం ఈ బ్యూటిఫుల్ లొకేషన్ కి అయితే వెళ్ళాల్సి ఉంటది. ఇదేనండి మోస్ట్ బ్యూటిఫుల్, చాలా చాలా ఫేమస్ అయినటువంటి భైరవకోన దేవస్థానం అండి ఇది. చూడండి వ్యూ అయితే స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే టెంపుల్ కి వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా ఉంటది. చాలా నీట్గా ఓన్లీ ఒక చిన్న రూట్ అయితే మనకు ఉంటది. ఇక్కడ కిందికి అయితే ఒక కొంచెం లోయ లెక్క ఉంటది. అక్కడ నుంచి అయితే వాటర్ అనేది ఉంటదండి. కొంచెం ముందుకైతే వాటర్ అయితే ఉంటది. కొలను లెక్క ముందు టెంపుల్ లోపల అయితే మనకు కనిపిస్తది వాటర్ కొలను. చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఇక్కడైతే టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అలాగే టెంపుల్ లోపలికి వెళ్ళటానికి కూడా చార్జెస్ అయితే ఉంటాయి. దర్శనానికి టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి, అమౌంట్ పే చేసి అయితే వెళ్ళాలి. చూడండి టికెట్ కి సంబంధించిన అమౌంట్ అయితే ఇక్కడ ఉంది. అంటే మనం అక్కడ చేపించే పూజను బట్టి మనకు అమౌంట్ అయితే ఉంటది. దర్శనం టికెట్ కూడా తక్కువనే ఉంటది అమౌంట్. ఏం మీకు ఎక్కువ పే చేయాల్సిన అయితే అవసరం ఏం లేదు. 10-20 రూపీస్ అంతే. చూడండి వ్యూ కిందకి లోయలోకి వ్యూ ఎంత బాగుంది. ఇక్కడ నుంచి కొంత దూరం నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ పోతే ఇట్లయితే వ్యూ అయితే కనిపిస్తది. నిజం చెప్తున్నా కదా, చాలా చాలా బ్యూటిఫుల్ దట్టమైన అడవిలో అసలు ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ అంటే వావ్ అని అనుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం కనుక వెళ్ళి ఉంటే ఖచ్చితంగా బాగా థ్రిల్లింగ్ గా ఉంటది, హ్యాపీగా ఉంటది. అదే అంతకంటే ఎక్కువ ఓ నేను ఈ ప్లేస్ చూసినానే ఆనందం ఎక్కువ ఉంటదండి. చూడండి ఇక్కడైతే దేవుణ్ణి దర్శనం చేసుకొని మంచిగా అయితే మొత్తం అయితే స్టార్టింగ్ దేవుడు అయితే ఇక్కడ కాలభైరవుడు అండి. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ అయితే చాలా సూపర్ ఉంటది. ఇంకోటి నేను ఏంటంటే ఈ డీటెయిల్స్ అనేది చెప్తాను. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. భైరవకోన ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న 9వ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ ఒకే కొండతో మలిచిన 8 శివాలయాలు ఉన్నాయండి. వీటిలో 7 దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒక్కటి మాత్రం ఉత్తర ముఖంగా చెక్కబడ్డాయండి. వీటన్నింటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్ని ఒకే కొండ రాయితో మలచడం విశేషమండి. శివలింగాలను మాత్రమే నల్లరాయి అంటే గ్రానైట్ శిలలను చెక్కి ప్రతిష్ఠించారంట అండి.
కొండల్ని తొలిచి ఆలయాలుగా చెక్కడం అన్నది భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో గుంటుపల్లి, ఉండవల్లి, మొగల్ రాజాపురం, బొజ్జన్నకొండ, శ్రీ పర్వతం, లింగాల మెట్ట గుహలన్నీ ఈ కోవకు చెందినవే. అయితే భైరవకోన గుహలకు పౌరాణిక చారిత్రక ప్రాశస్త్యం ఉందండి. ఇక్కడ నుంచి పైకి పోతే అక్కడ కూడా కొంత దేవుళ్ళు అయితే ఉన్నారు. అక్కడైతే ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టుకైతే చాలా మంది దారం కట్టి మొక్కుకుంటున్నారండి. మొక్కుకుంటే మన కోరికలు తీరుతాయని అయితే అక్కడ పంతులు గారు అయితే చెప్పారు. సో చాలా మంది దారం కట్టి ఆ చెట్టుకి బాగా మొక్కుకొని కొన్ని చుట్లు అయితే తిరుగుతున్నారు. నేను కూడా నేను కోరిన కోరిక కోరుకొని ఆ చెట్టుకైతే దారం కట్టాను. కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా కొన్ని చోట్ల పోయినప్పుడు. సో నేను కూడా కొంత నమ్మి కట్టాను. చూద్దాం అది జరుగుతాదో జరగదో. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి కిందికి మళ్ళీ వస్తుంటే ఇదండి, ఇది వాటర్ అయితే ఇది బాగుంటదండి లొకేషన్. చాలా చాలా వాటర్ అయితే చాలా చల్లగా ఉంటదండి. కొండల నుంచి వస్తున్న వాటర్ అండి ఇవి అయితే. అయితే అక్కడ కొంచెం నేను చూపిస్తాను లొకేషన్, మీరు చూడండి. చాలా చాలా బాగుంటది. ఇంకా దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పల్లవ రాజగు మహేంద్రవర్మ ధాన్య కటకమందు రాజప్రతినిధిగా ఉన్నప్పుడు గుహాలయాలు నిర్మాణాలను గుర్చి తెలుసుకొని కలప, ఇటుక, లోహ నిర్మాణాత్మకాల కంటే శాశ్వతమైన వీటి నిర్మాణాలను ఆంధ్రదేశమందు ప్రోత్సహించాడు. ఆ తరువాత పల్లవులు ఓడిపోయి రాజ్యం పెన్న పరిసర దక్షిణ ప్రాంతాలను ఆక్రమించారు. ఆ కాలంలో నిర్మించిన పర్వత గుహాలయాలకు భైరవకొండలోని శిల్పాలే తార్కాణమని సుబ్రహ్మణ్యం అభిప్రాయపడ్డారు. అయితే ఐదో గుహలోని స్తంభాల మీద ఉన్న నరేంద్రుడు, శ్రీ త్రిభువనాదిత్యం వంటి పదాలను చూస్తుంటే ఈ ఆలయాల నిర్మాణం 7వ శతాబ్దం నుంచి చాళుక్యుల కాలం వరకు అంటే 11వ శతాబ్దం వరకు కొనసాగి ఉంటుందని భావిస్తారు. ఇచ్చటి దేవాలయాలయందు భైరవమూర్తి శిల్పమున్నందున ఈ ప్రాంతానికి భైరవ కోన లేక భైరవ కొండ అంటారండి. దాదాపు 1000 నుంచి 1500 భక్తులు ప్రతిదినం ఈ గుహాలయాలను సందర్శిస్తారండి. కేవలం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మాత్రమే 40,000 నుంచి 50,000 మంది భక్తులు ఈ ప్రదేశానికి దర్శనం చేసుకోవటానికి చాలా మంది యాత్రికులు అయితే వస్తారంటండి. ఇక్కడ కొలువు తీరిన శివలింగాలు సుప్రసిద్ధ క్షేత్రాల్లోని శివలింగాన్ని పోలి ఉండడంతో వీటిని కూడా ఆ పేర్లతోనే పిలుస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అమర్నాథ్లో కనిపించే శశి నాగలింగం, మేరు పర్వత పంక్తిలోని రుద్రలింగం, కాశీ గంగ తీరంలోని విశ్వేశ్వరలింగం, తిరుమల కొండల్లోని నగరేశ్వరలింగం, భార్గవేశ్వరలింగం, రామనాథపురం సముద్ర తీర ప్రాంతంలోని రామేశ్వరలింగం, శ్రీశైలంలోని మల్లికార్జున లింగం, మందపర్వతంలోని పక్షఘాత లింగం పేర్లతో వీటిని ఆరాధిస్తున్నారండి. ఇన్ని పేర్లు ఉన్నాయండి ఇక్కడ. శివలింగాలు ఒక్కొక్కటి ఉన్నాయి కదా ఇప్పుడు చూపించేవి, వాటిని ఈ పేర్లతో అయితే పిలుస్తారండి. శశి నాగలింగం ఉత్తరముఖంగా ఉన్నదే మొదటి గుహ. దీనికి ఎదురుగా నంది ఆసీనమై కనిపిస్తుంది. దీనినే శని నాగలింగం అని కూడా పిలుస్తారు. తలపాగాలు ధరించిన ద్వారపాలక శిల్పాలు ఈ గుహ ప్రధాన ఆకర్షణ అండి. మిగిలినవన్నీ తూర్పు ముఖంగానే ఉంటాయి. త్రిముఖ దుర్గ భార్గేశ్వర లింగం వరుసలో కింద ఆలయాల్లో వెనుక భాగంలో త్రిముఖ దుర్గ అర్ధశిల్పం, ముందు భార్గవేశ్వర శివలింగం పూజలు అందుకుంటున్నాయి. ఈ దుర్గా కుడివైపు ముఖం నోట్లో నుంచి జ్వాల వస్తున్న మహాకాళి, మధ్యన ప్రసన్న వదనంతో మహాలక్ష్మి, ఎడమవైపు అద్దంలో ముఖం చూసుకుంటున్న సరస్వతీ దేవి కనిపిస్తారు. దీనికి ఎదురుగా చిన్న కోనేరు ఉంది. కార్తీక పౌర్ణమి నాడు చంద్ర కిరణాలు ఆ నీటిలో పడి ఆ వెలుగు అమ్మవారి మీద పడుతుంది. ఈ ఆలయానికి ఎదురుగా క్షేత్రపాలకుడైన భైరవేశ్వరుని చిన్న ఆలయం ఉంది. అష్టకాల ప్రచండ భైరవలింగం చివరిదైన 8వ గుహాలయాలన్నీ అష్టకాల ప్రచండ భైరవ లింగం అని పిలుస్తారు. ఇదండి స్టోరీ. ఈ టెంపుల్ యొక్క మొత్తం స్టోరీ అయితే ఇది అండి. ఒకసారి అయితే మొత్తం వ్యూ అయితే మీరు చూసేయండి. వ్యూ అయితే ఇదేనండి మెయిన్ టెంపుల్. అంటే చాలా మంది ఇక్కడ మెయిన్ పూజ అయితే టెంకాయ కొట్టుకొని మంచిగా దర్శనం అయితే చేసుకుంటారు. ఇంకోటి చూడండి, కోతి బాగా టెంకాయ తీసుకొని ఎంత బాగా తింటుందో. విన్నారు కదా భైరవ కోన యొక్క మొత్తం డీటెయిల్స్ అయితే ఇది. నాకు తెలిసిన వరకైతే మొత్తం అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే నీట్గా చేశానని అనుకుంటున్నాను. ఇంకోటి చూడండి, మొత్తం వ్యూ చూసినారా, మొత్తం ఒకే రాయితో చెక్కినదంట అండి ఇదైతే. వాటర్ అయితే ఎంత బాగా మొత్తం వస్తున్నాయో చూడండి. నాకైతే వావ్ అని అనిపించింది. చూసినారా మీరు ఈ లొకేషన్ మొత్తం అయితే ఎంత బాగుందో చూసినారు కదా. నాకైతే వావ్ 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 అని చెప్పుకోవచ్చు. అంత బాగుంది ఇక్కడ శిల్పాలు కానీ చెక్కడం కానీ ఇంత గ్రేట్ కదా అసలు ఇట్లా చెక్కడం అంటే ఒకే రాయి మీద. హ్యాట్స్ ఆఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. అంత బాగుంది లొకేషన్. చూడండి ఇక్కడ చాలా మంది అయితే కొంచెం ఫొటోస్ కూడా బాగా తీసుకుంటారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా ఉంటది లొకేషన్. ఇప్పుడైతే మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి. నా వాయిస్ ఎక్కడైతే అవసరమో మళ్ళీ అక్కడైతే నేను మాట్లాడతాను. ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను.
మ్యూజిక్ యాడ్ చేసే ముందైతే ఒకసారి ఈ లొకేషన్, ఈ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. అక్కడ కోతి చూడండి మంచిగా స్నానం చేస్తుంది. నాకు భలే నచ్చింది అట్లా స్నానం చేస్తుంటే. అసలు అంటే ఫస్ట్ టైం అండి ఒక వాటర్లో కోతి స్నానం చేయడం చూడటము. మంచిగా దాంట్లోకి దిగి ఇట్లా లోపలికి మునిగి స్నానం చేసి మళ్ళా బయటికి రావడం అంటే అబ్బా భలే నచ్చింది నాకైతే. ఇక్కడ చాలా కోతులు అయితే వాటర్తో కొంచెం ఆడుకోవడం, కొన్ని స్నానం చేయడం, కొన్ని వాటర్ తాగడము నాకు బాగా నచ్చింది. అదిగోండి ఒకసారి అయితే చూడండి, అది చూడండి బాగా మంచిగా అట్లట్లా అంటుంటే, కొన్ని కోతులు అయితే నీళ్ళు తాగుతుంటే అబ్బా నాకు భలే సంతోషం వేసింది అసలు. ఇక్కడ నుంచి మనమైతే బయటికైతే వెళ్తాము. ఇక్కడైతే ప్రసాదం అయితే ఇస్తారు, లడ్డు అరిసె అయితే ఇస్తారంట. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంటది. చూడండి మొత్తం వ్యూ అయితే ఇట్లా బయటికి పోతూ ఉంటే చుట్టూరు మొక్కలు అంటే మొత్తం ఇటు సైడ్ అంతా చెట్లేనండి. చాలా చాలా బాగుంటది. చూడండి ఇక్కడ ఎక్కడ చూసినా కోతులే ఉంటాయి. కొంచెం జాగ్రత్త కోతులతో. నాకంటే కొంచెం భయమే కోతులంటే, ఎక్కడ కొరుకుతాయో అనేసి. అందుకే నేను కొంచెం కోతులకు దూరమే ఉంటా. చూడండి వ్యూ ఇక్కడ నుంచి పోతుంటే ఒక బావి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఆ బావి అయితే ఎట్లుంటదబ్బా అని వ్యూ అయితే చూపిద్దాం అని నేను అనుకున్నాను. ఇక్కడ చూడండి పక్కన వాటర్, అక్కడ నుంచి వ్యూ చూపించిన కదా కిందికి. ఇప్పుడైతే కొంచెం పక్కకే ఉంది చూడండి. ఆ వాటర్ లోపల అలా రావడం చాలా బాగుంటది. ఇప్పుడు బావి అయితే చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఏమంటే అక్కడ వాటర్ ఒక బావి ఉంది, ఒక వాటర్ ఉందనే ఉంది. కానీ ఇక్కడైతే ఎవరు అంతగా చూసింది కానీ ఈ వాటర్ వాడుతున్నారో లేదో నాకైతే తెలియదు. వాటర్ అయితే కొంచెం పైనకే ఉన్నాయి, మరీ లోపలికి అన్నట్టు ఏమైతే లేదు, బానే ఉన్నాయి. చూడండి ఇక్కడైతే నేను దాన్ని దాటుకొని అయితే పోతున్నా. అక్కడ నాకు ఒక చెట్టు కనిపించింది, అది మేడిపండు లెక్క అనిపించింది నాకు. ఏందబ్బా చూద్దాం తీసుకొని అంటే ఎప్పుడు దూరం నుంచి చూసినా గానీ ఇట్లా దగ్గరకు ఉంది కదా, ఒక్కసారైనా పట్టుకొని చూద్దాం ఎట్లుంటాదో ఏమో అనేసి అనుకున్నాను నేను. అని ఒకసారి అయితే చూద్దామని చూస్తే అవేమో చాలా చాలా గట్టిగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి అవి. మాగినేది ఒక్కటి కనిపించలే నాకైతే. సరిపోయింది పా అనుకోని అయితే ఇంకా నేనైతే బయటికి వచ్చేసాను.